శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుంది, ఏమైనా నష్టాలు ఉన్నాయా, ఏమైనా లాభాలు ఉన్నాయా, వీరికి కలిసి వస్తుందా కలిసి రాదా అనే అంశం గురించి చెప్తున్నానండి. ఈ వృశ్చిక రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి mesharasi, రెండవది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి మనకు 9 గ్రహాలు ఉన్నాయి. 9 గ్రహాలలో ఏ ఏ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి ఈ మాసంలో, దానివల్ల ఫలితాలు ఏమిటి తెలుసుకుందాం. రవి మూడవ ఇంట ఉన్నాడు. రవి మూడవ ఇంట ఉన్నప్పుడు చాలా పరాక్రమవంతంగా మనకు ఏదైనా కష్టాలు కానీ, లేకపోతే ఏదైనా పోటీతత్వం కానీ, ఏదైనా రాజకీయం కానీ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఇకపోతే గురువు ఏడవ ఇంట ఉన్నాడు. గురువు ఏడవ ఇంట ఎప్పుడైతే ఉన్నాడో తన రాశి నుంచి, అంటే వృశ్చిక రాశి నుంచి కనుక మనం లెక్క వేసుకుంటే వృశ్చికం, ధనసు, మకరం, కుంభం, మీనం, mesham, వృషభం. వృషభ రాశిలో గురువు ఉన్నాడు, ఏడవ ఇంట ఉన్నాడు. ఇది చాలా శుభ పరిణామం. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి వివాహానికి సంబంధించిన విషయాలే కానీ, ఏదైనా నూతన గృహాన్ని నిర్మించాలనుకున్న విషయంలో కానీ, లేదా ఏదైనా స్థల విక్రయం చేసుకోవడం విషయంలో కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం కానీ మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఏదో ఈ మాసంలోని కాదు, చాలా రోజుల వరకు, ఇంకా 4-5 నెలల వరకు గురువు మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా పని జరుగుతుంది. గురుబలం కనుక ఉండేది ఉంటే ఏ గ్రహాలు కూడా మనకు అడ్డుపడ్డా కానీ మనకు జరిగేది ఏమీ లేదు. కాబట్టి నేను 100కి 100% చెప్తున్నాను, గురుబలం ఉన్నది కాబట్టి వృశ్చిక రాశి వారు నూతన వ్యాపారాన్ని కానీ, ఏదైనా వివాహ విషయంలో కానీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇకపోతే శుక్రుడు ఐదవ ఇంట ఉన్నాడు. తర్వాత ఇంకా కలిసి వచ్చే గ్రహాలు ఏమిటంటే కేతు 11వ ఇంట ఉన్నాడు. 11ంట కేతు ఉన్నప్పుడు మానసికమైన ఉల్లాసము, భక్తిభావాలు, ప్రశాంతమైన జీవితము, పెద్దల పట్ల గౌరవము, తల్లిదండ్రుల కీర్తి ప్రతిష్టలు, కుటుంబంలో ఒక మంచి స్థానాన్ని పెంపొందింపజేసి సమాజానికి ఏదో ఒక సహాయాన్ని అందించాలన్న కోరిక కలిగి ఉంటారు. తీర్థయాత్రలు చేస్తారు, అద్భుతంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి గురుబలము, శుక్రుడు, కేతువు, రవి వల్ల మంచి యోగకారం అని చెప్పవచ్చు.
మొదటి వారం బ్రహ్మాండంగా ఉంటుంది, రెండో వారం ఇంకా అద్భుతంగా ఉంటుంది, మూడో వారం కొంచెం మందకోడిగా ఉండవచ్చును, అనుకున్న పనులు సజావుగా కాకపోవచ్చు. నాలుగో వారం మీకు అద్భుతంగా ఉంటుంది. ఒక మూడో వారం మాత్రమే ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీరు ఏదైనా పనులు కనుక చేసుకోవాలనుకుంటే ఈ ఫిబ్రవరి మాసంలో నాలుగో వారంలో పూర్తి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది, రెండో వారంలో చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మొదటి వారం అంటారా ఇప్పటికే కాలం అయిపోయి ఉండవచ్చును. నేను అనేది ఏమిటంటే, ఎప్పుడైతే మనకు అనుకూలమైన సమయం వస్తుందో ఆ సమయంలో మనం కష్టమైన పనులన్నింటినీ ముందు వేసుకోవాలి. గురుబలం ఉన్నది, ఇటు కేతు ఉన్నాడు, ఇటు శుక్రుడు ఉన్నాడు, ఇటు రవి ఉన్నాడు. కాబట్టి మీరు అనుకున్న పనులన్నీ సజావుగా అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే మీ ప్రయత్నాలు ఏమైనా ఉంటే ప్రారంభించండి. కేతు వల్ల మీకు ఖచ్చితంగా లాభం వస్తుంది. రెండు గ్రహాలు విదేశాలకు, ముఖ్యంగా మూడు గ్రహాలండి. శని సరిపోకపోతే విదేశాలకు వెళ్ళిపోతారు. దానికి కారణం ఏమిటంటే శని స్థానచలనం చేయిస్తూ ఉంటాడు, అది దాన్ని లాభదాయకంగా ఉంటుంది బాగా. కేతు అదొక ధూమగ్రహం, ప్రయాణాలు చేస్తుంది అది. కాబట్టి కేతు సరిపోకున్నా కానీ వెళ్ళిపోతాం, కేతు లాభం ఉన్నా కానీ వెళ్ళిపోతాం. రాహు వల్ల కూడా విదేశాలకు వెళ్తాం. ఇవన్నీ ఛాయాగ్రహాలు, ధూమగ్రహాలు అంటారు వాటిని, వాటి వల్ల వెళ్తారు. కాబట్టి అది లాభదాయకమైన విషయం. ఇక ఆరోగ్య విషయంలో మీరు ఏదైనా దీర్ఘకాలికంగా బాధపడుతున్నా కానీ, ఏదైనా వ్యాధితో బాధపడుతున్నప్పుడు మీకు ఇది అనుకూలమైన సమయం, మీకు ఆరోగ్యంగా ఉంటారు, సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉంటారు. ఇకపోతే పిల్లలు మీ మాట ఇప్పటి వరకు వినకపోవచ్చును, కానీ ఈ మాసం నుంచి మీకు మంచిగా మీ పిల్లలు మీరు చెప్పినట్టు వింటారు. కానీ వారి ప్రేమతో లాలించండి, వారి దగ్గరికి తీసుకోండి, వారి సమస్యలు తెలుసుకోండి, మీ యొక్క సమస్యలకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. మీరు మీ కుటుంబంలో సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబం మొత్తం మీద ఒక శుభ పరిణామము, కుటుంబంలో అందరి మాట ఒక్కతాటిపై ఉంటుంది, మీ మాట నెగ్గుతుంది. కుటుంబ యజమాని ఎవరైతే ఉంటారో వారి మాటలు ఖచ్చితంగా నెగ్గుతాయి, అనుకున్న ఫలాలు వస్తాయి. వివాహ సంబంధాల గురించి వెంపర్లాడుతున్న తల్లిదండ్రులు తన కూతుళ్ళ వివాహాలు చేయగలుగుతారు. వివాహం కావాలనుకున్న యువతి యువకులందరూ కూడా వివాహాలకు అనుకూలంగా అయిన సమయంగా ఉంటుంది ఇది. ఈ మాసములో మీరు అనుకున్న తడువుగా మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్న ఉద్యోగాలు కానీ, లేకపోతే ఏదైనా వివాహ విషయాలు కానీ అన్నీ అనుకూలమైన సమయం ఇది. ఈ సమయంలో మీకు సవావుగా జరుగుతాయి, చక్కగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే గతంలో మీకు రావాల్సిన బాకీలు కానీ, మీ అన్నదమ్ముల మధ్య ఏదైనా స్థల అలా పంపకాలు కానీ అవి ఉంటే ఈ మాసంలో మాట్లాడండి, నెమ్మదిగా ప్రశాంతంగా ఖచ్చితంగా జరిగిపోతూ ఉంటుంది. గురువు ఉంటే అంత శక్తివంతంగా ఉంటుంది. ఇకపోతే ఇది గోచార రీత్యా మనం మాట్లాడుకునే విషయాలన్నీ కూడా గోచారము వేరు, జ్యోతిష్యము వేరని పదే పదే చెప్తూ ఉంటాను.
గురువు ఈ రాశి వారికి కలిసి వస్తుందని చెప్తున్నాను. కానీ వారు పుట్టినప్పుడు వారి జాతకంలో కనుక గురువు నీచస్థానాన్ని పొందితే చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కర్కాటక రాశిలో గురువు ఉంటే ఉచ్చస్థానాన్ని పొందుతాడు. అదే మకర రాశిలో కనుక ఉంటే నీచస్థానాన్ని పొందుతారు. ఒక్కసారి మీ జాతకాన్ని చూసుకోండి. గురువు కనుక మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, నాకు ఒకసారి ఫోన్ చేయండి. ఆ గురుబలం మీకు లేక మీ జీవితాంతం వ్యర్థమైపోతూ ఉంటుంది. దానికి ఏం చేయాలి, ఎలా చేస్తే మీరు బాగుపడతారో చెప్తాను. ఖచ్చితంగా మీరు బాగుపడతారు. ఎంతోమందికి జ్ఞానం ఉండి, డబ్బు ఉండి, సౌకర్యాలు ఉండి ఉన్నా కానీ ఉన్నత స్థాయికి ఎదగలేక మధ్యలోనే ఆగిపోతూ ఉంటారు. దానికి కారణం ప్రధానంగా గురువు నీచస్థానాన్ని పొందడం. ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క స్థానంలో ఉన్నప్పుడు ఉచ్చస్థానాన్ని పొందుతుంది, ఒక్కొక్క స్థానంలో ఉన్నప్పుడు నీచస్థానాన్ని పొందుతుంది. సరే, నీచస్థానం పొందకున్నా లేదా ఉచ్చస్థానాన్ని పొందకున్నా మధ్యస్థంగా మిత్రక్షేత్రంలో ఉంటే మంచి లాభాలను ఇస్తుంది. కానీ ఆ మంచి లాభాలను ఇవ్వాలంటే మనకు గురుబలం కానీ లేదా శుక్రుని బలం కానీ ఉంటే మాకు చాలా అద్భుతంగా రాణించగలుగుతారు మీరు. కాబట్టి జాతకంలో లోపాలు పెట్టేసుకొని మనం ఈ గోచారం పనిచేస్తలేదనే వాళ్ళు చాలామంది ఉన్నారు. గురువుగారు మీరు చెప్పారు, గురుబలం ఉందని చెప్పారు, నాకు ఇంతవరకు ఏది సమస్య పరిష్కారం కావట్లేదని అడుగుతున్నారు. బాబు ఒకటే చెప్తున్నాను, మీకు గురుబలం ఉన్నా కానీ మీ యొక్క జాతకంలో గురువు నీచస్థానాన్ని పొంది ఉంటే ఆ ఫలితాలను ఇవ్వదు. అది ఖచ్చితంగా ఖచ్చితంగా. కాబట్టి అది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో విశాఖ ఒకటో పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలుపుకుంటే వృశ్చిక రాశిలోకి వస్తారు. విశాఖ నక్షత్రంలో పుట్టినవారు వారికి గురుమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు ఉంటారు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. పట్టిక ఉందో చూసుకోండి. ఒక్కసారి మీ వయసు ఎంతో ఉందో లెక్క చేసుకొని ఏ దశ నడుస్తుందో గుర్తించండి. ఆ దశ సరిగా కాకుండా ఒకసారి ఫోన్ చేయండి. అనురాధ 4 పాదాల వారు శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. మీరు కూడా చూసుకోండి. జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల వారికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. మీరు కూడా మీ యొక్క ఈ నక్షత్రం వారు జ్యేష్ఠ 4 పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి మీ దశ ఏది నడుస్తుందో చూసుకోండి. మంచి దశ అయితే పర్వాలేదు, కానీ అది కనుక దుష్టగ్రహ దశ ఏది ఉంటే మాత్రం ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. దానికి కావాల్సిన రెమెడీ చెప్తాను, మీరు ఆనందంగా ఉంటారు. ఒక దశ అనేది మినిమం ఎంత లేదన్నా కానీ కొన్ని సంవత్సరాలుగా ఉంటుంది, సంవత్సరాలుగా ఇబ్బంది పడతాం. గోచార రీత్యా మనకు ఎంత అనుకూలంగా ఉన్నా కానీ దశానాథుని వల్ల ఇబ్బంది పడతాం. జ్యోతిష శాస్త్రము ఖచ్చితమైన ఫలితాలను సూచిస్తుంది. సరి అయిన జ్యోతిష్యుడు కనుక ఉండేది ఉంటే 100కు 100 రూపాయలు చేస్తారు. మీకేదైనా జాతకంలో సమస్యలుండి ఇబ్బంది పడుతూ ఉన్నట్టు, చాలా చితికిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నట్టే చింతించవలసిన అవసరం లేదు. ఒక్కసారి మీ జాతకాన్ని నాకు పంపించండి, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ను పంపించండి. నేను ఖచ్చితంగా మీ జాతకాన్ని పరిశీలించి మీకు సరి అయిన మార్గాన్ని, సరి అయిన పద్ధతిని సూచిస్తాను. మీరు ఆనందంగా ఉంటారు. ఎంతోమందికి సహాయం చేశాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.